మీకు ఒక చిన్న సంఘటన, యథార్థంగా జరిగిన ఒక సంఘటన. ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఒకటే బిడ్డ, ఆడపిల్ల. తండ్రి చనిపోయారు. తల్లి మాత్రమే ఆ బిడ్డని పెంచుకుంటా ఉంది కష్టపడి. ఇప్పుడు తండ్రి లేకపోతే తల్లి ఎంత కష్టపడి ఆడపిల్లని పెంచాలో సహజంగా తెలిసిందే. మగపిల్లలకి అంత ఇబ్బంది కాదు, కానీ ఆడపిల్లలను పెంచడం చాలా కష్టం. అలా ఆ తల్లి ఆ పనులు ఈ పనులు చేసుకుంటూ రూపాయి రూపాయి వెనక్కేస్తూ పిల్లని చదివించుకుంటా వస్తుంది. ఆ తర్వాత ఆ రూపాయి రూపాయి వెనకేసి చిన్న వ్యాపారం ప్రారంభిస్తుంది. ఆ చిన్న వ్యాపారం వల్ల పెద్ద బిజినెస్గా మారుతుంది, కోట్లు టర్నోవర్గా మారుతుంది. అలా ఉన్నా కూడా పాపకి ఏం చేస్తుందంటే లగ్జరీ లైఫ్ని ఇవ్వటానికి ఇష్టపడదు. చక్క కష్టాన్ని అంటే అన్నీ ఇస్తుంది, కానీ లగ్జరియస్ లైఫ్ని మాత్రం ఇవ్వదు. అలా బిడ్డని పెంచుకుంటా నార్మల్ స్కూల్లో నార్మల్ కాలేజెస్లో చదివిస్తూ వస్తుంది. ఆ పాప ఏమనుకుంటుందంటే బీటెక్ వచ్చింది, తను కోరుకుంది ఒక కాలేజీలో చదవాలి అని చెప్పి అందులో సీట్ కొనటం ఆ తల్లికి పెద్ద ఇబ్బంది ఏం కాదు, కానీ వద్దు అని చెప్పి మామూలు కాలేజీలో జాయిన్ చేస్తుంది. చేసినప్పుడు ఆ పాప ఏమనుకుంటుందంటే మా అమ్మకి నేనంటే ఇష్టం ఉండదు, అంత డబ్బున్నా కూడా నన్ను పట్టించుకోదు, తన దగ్గర చేస్తున్న వర్కర్స్ పిల్లలకి వాళ్ళకి చదివిస్తూ ఉంటుంది, వాళ్ళందరినీ చూస్తుంది కానీ నేనంటే ఇష్టం ఉండదు అన్న ఫీలింగ్తో ఎక్కువ ఫ్రెండ్స్కి అట్రాక్ట్ అవుతుంది, ఎక్కువ మంది స్నేహితులను చేసుకుంటూ ఉంటుంది. అది ఎలా అంటే అభిమానంగా మారిపోతుంది అనమాట, దురాభిమాన పాపం. అలా వాళ్ళు ఏం చెప్తే అదే, ఇంకా తల్లి మాట లెక్క చేసేది కాదు. అలాంటి సందర్భాల్లో బీటెక్ థర్డ్ ఇయర్ అనుకుంటా కంప్లీట్ అయ్యాక ఇంటికి వస్తుంది. 10 రోజులు ఇంట్లో గడుపుతుంది. మళ్ళీ తిరిగి నేను కాలేజీకి వెళ్ళిపోతానమ్మా అన్నప్పుడు వాళ్ళమ్మ సరేనమ్మా లాకర్లో డబ్బులు ఉంటాయి తీసుకో వెళ్ళు అని చెప్పి లాకర్కి ఇస్తుంది. ఇస్తే అందులో బంగారం ఉంటుంది, డబ్బులు ఉంటాయి. బిడ్డ ప్రవర్తన మీద తల్లికి కొంచెం అనుమానం వస్తుంది. అయినా కూతురు కదండి, ఎవ్వరము కూడా అనుమానించం. మనకి కొంచెం సిమ్టమ్స్ తెలుస్తున్నా కూడా త్వరపడం. చేతులు కాలిన తర్వాత అప్పుడు బాధపడతాం. అలాగే తల్లి కూడా తనకి అనుమానం వచ్చింది కానీ నా బిడ్డ అలా చేయదు అని చెప్పి లాకర్కి ఇచ్చి తను వెళ్ళిపోతుంది. ఆ లాకర్లో ఉన్న బంగారము డబ్బు అంతా ఈ అమ్మాయి బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోతుంది బయటికి. అంటే ఫ్రెండ్స్లో నుంచి ఒకళ్ళు తనకి ఏమైందంటే ప్రేమించటం స్టార్ట్ చేసింది. అతను మీ అమ్మ ఎంతకాలం ఉన్నా ఇంతే, నువ్వు నా దగ్గరకు వచ్చేస్తే నేను నీకు మంచి లైఫ్ ఇస్తాను అని చెప్తాడు. తనతో ఉన్న ఫ్రెండ్స్ కూడా ఎందుకు ఇతను నిన్ను బాగా చూసుకుంటాడు, చక్కటి జీవితం ఇస్తాడు, మీ అమ్మ ఎంత సంపాదించినా నేను సరిగ్గా చూడట్లేదు కదా అని అలా చెప్పినప్పుడు అదంతా తీసుకుని ఆ అబ్బాయితో బాంబే వెళ్ళిపోతుందండి. వెళ్ళిపోయిన తర్వాత ఆ బంగారం ఆ డబ్బంతా 1 ఇయర్ ఖచ్చితంగా 1 ఇయర్ సరిపోయింది. అవన్నీ అయిపోయిన తర్వాత ఆ అబ్బాయి ఏం చేస్తాడు, ఈ అమ్మాయి ఆ అబ్బాయి ప్రేమలో తన ప్రేమ యథార్థము, నా తల్లి ప్రేమ కంటే ఆ ప్రేమ చాలా గొప్పది, తను నన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను విడిచిపెట్టడు, నన్ను మహారాణిలాగా చూసుకుంటాడు అని అపోహపడింది. ఎప్పుడైతే ఆ డబ్బు అయిపోయిందో, నిజంగా ప్రేమించే వ్యక్తి అయితే ఏం చేయాలండి, ఈ సంవత్సరం లోపు ఉద్యోగాన్ని చూసుకోవాలిగా, లేదు అంటే ఇప్పుడే కాదు చదువు అయిపోయిన తర్వాత నీ పేరెంట్స్తో మాట్లాడి అప్పుడు స్టెప్ తీసుకుందామని చెప్పాలి కదా. అలా అక్కడ కూడా గ్రహించలేకపోయింది ఆ పిల్ల. అలా డబ్బంతా అయిపోయాక ఆ అమ్మాయిని తీసుకెళ్ళి బాంబేలో రెడ్ లైట్ ఏరియాలో విడిచిపెట్టేశాడు. రెడ్ లైట్ ఏరియా అంటే మాకు తెలియదు అన్నాలు చెయ్యొద్దండి, మాకు తెలీదు అన్నాలు పెద్దాల్లో ఎవరైనా. రెడ్ లైట్ ఏరియా అంటే వ్యభిచార గృహము, అక్కడ విడిచిపెట్టేశాడు. ఇంకా కొన్ని నెలలు ఆమె సూర్యుడిని చూడలేదండి, వెలుతుర్ని చూడలేదండి, చీకట్లో ఉండేది. పాపం చేయటానికి మాత్రం ఆ అమ్మాయిని తీసుకొచ్చేవాళ్ళు, మళ్ళీ తీసుకెళ్ళి ఆ చీకటి గదిలో విడిచిపెట్టేసేవాళ్ళు. ఇక్కడ ఈ తల్లేమో తల్లడిల్లిపోతుంది, బిడ్డ ఏమైపోయింది, వెతికింది వెతికింది వెతికింది, అందరూ అంటున్నారు చనిపోయి ఉంటుంది, సంవత్సరం అయిపోయింది కదా ఇంకా రాలేదు, చనిపోయి ఉంటుంది, లేదా ఎవరితోనన్నా వెళ్ళిపోయి ఉంటుందంటే నా బిడ్డ వెళ్ళిపోదు, నన్ను అన్యాయం చేయదు, నన్ను మోసం చేయదు అంటాంది తల్లి. ఎంత గుడ్డిగా నమ్ముతుందో చూడండి ఆ తల్లి ఆ బిడ్డని. అయితే ఆ వ్యభిచార గృహములో ఆ రెడ్ లైట్ ఏరియాలో ఒక 6-7 నెలలు ఆ దాంట్లో ఉన్నాక ఆమెకి ఒక వ్యాధి వచ్చిందండి. ఆ వ్యాధితో ఏమైందంటే శరీరం అంతా వాసన వస్తుంది, పైకి ఏం లేదు కానీ శరీరం అంతా బ్యాడ్ స్మెల్ వస్తుంది. వస్తున్నప్పుడు ఆమె అది నడిపించే ఆ యజమానురాలు ఏం చేసిందంటే ఆమెను తీసుకొచ్చి రోడ్డు మీద విడిచిపెట్టేసింది. విడిచిపెట్టినప్పుడు పక్క నుంచి వెళ్ళే వాళ్ళందరూ దూరంగా వెళ్తున్నారు ముక్కు మూసుకుని ఆ వాసనకి, అంత దుర్వాసన వస్తుంది. అప్పుడు ఆమెకి తల్లి గుర్తొస్తుంది, నేను నా తల్లి దగ్గర ఉన్నప్పుడు నాకు చక్కటి పెర్ఫ్యూమ్స్ ఇచ్చేదే, నాకు ఏది కావాలన్నా అడక్కోకుండానే నాకు కొనిచ్చేదే, నన్ను అంత బాగా చూసుకుందే నా తల్లి. నేను ఎప్పుడు అంటే తన దగ్గర వచ్చే సువాసనకి పక్కనున్న వాళ్ళందరూ ఆ స్మెల్కి ఎలా అంటే వాళ్ళందరూ కూడా ఆ వాసనని ఆస్వాదించే వాళ్ళంట. ఈ రోజున నా దగ్గరికి రావటానికే ఇష్టపడట్లేదే నా దగ్గర నుంచి వస్తున్న దుర్వాసనకి అని బాధపడుతూ, నా తల్లి దగ్గరికి నన్ను ఎవరు చేరుస్తారు అని ఏడుస్తూ ఉన్నప్పుడు తనకే మా యజమానురాలను అడుగుదాము అని ఆ యజమానురాలు బయటకు వచ్చినప్పుడు అడిగితే, ఆ యజమానురాలకి ఎందుకు దయ కలిగిందో నండి కలిగి కొంత డబ్బు ఇచ్చి ట్రైన్ ఎక్కిస్తుంది. డబ్బు అంటే ట్రైన్కి టికెట్ సరిపడా ఇచ్చి ట్రైన్ ఎక్కిస్తారండి. ఆ ట్రైన్ ఎక్కిన తర్వాత వాళ్ళ ఊరిలో దిగంగానే, వాళ్ళది చిన్న ఊరే, పెద్దదేం కాదు, దిగంగానే ఇప్పుడు పల్లెటూరుల్లో మనం తెలియని వాళ్ళు ఎవరు ఉండవు. ఇప్పుడు మేము వేరంకలాకి వెళ్ళామనుకోండి, మేము వెళ్తుంటే పాస్టర్ గారు వాళ్ళ అమ్మాయి, పాస్టర్ గారు వాళ్ళ అమ్మాయి అని అందరికీ తెలుస్తుంది. అలా ఇంకా చిన్న మా ఊరు వెళ్ళామనుకోండి, శ్రీకాకుళం దగ్గర తెలుగురాపాలు మా ఊరు వెళ్ళామనుకోండి, మేము అక్కడ వెళ్తుంటేనే బాబాయ్ వాళ్ళ అమ్మాయి వచ్చిందిరా, కుటుంబరావు బాబాయ్ వాళ్ళ అమ్మాయి వచ్చింది, పిల్లలు వచ్చారని ఇట్లా అందరూ మేము చిన్నప్పుడు అట్లా వచ్చి మాతో ఆడుకుంటూ ఉండేవాళ్ళు. పెద్ద పెద్ద అన్నయ్యలేమో మమ్మల్ని ఉప్పెక్కించుకుని, లేకపోతే అలా ఏంటంటే ఆ ప్రాంతాలను బట్టి మనం అందరికీ తెలిసిపోతూ ఉంటాం. అదే ఉయ్యూరులో అయితే కొంచెం తెలుస్తాం, విజయవాడలో అయితే ఇంకెక్కడో ఒక చోట తెలుస్తాం, హైదరాబాద్ వెళ్ళేసరికి ఎవరికి ఎవరమో మేము. అలా తనది చిన్న ఊరు, స్టేషన్లో దిగంగానే ముఖం తిప్పేసుకుంటారు అందరూ, అంటే చెడిపోయి వచ్చింది అని చెప్పి ఆ వాసనకి. అప్పుడు ఒక రిక్షా అతన్ని అడుగుతుంది తీసుకెళ్ళమని. అతను అయిష్టంగానే ఎక్కించుకుంటాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత నేను ఈ వాసనని భరించలేకపోతున్నాను, నేను తీసుకెళ్ళనని చెప్పి అక్కడ విడిచిపెట్టేసి వెళ్ళిపోతాడు. ఆ రిక్షాతో సహా విడిచిపెట్టేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఆమె నేను ఎలా నా ఇంటికి చేరాలి, ఇంకా కొద్ది రోజుల్లో ఆమె మరణం అయిపోతుంది, మరణానికి సమీపంగా ఉంది, నేను నా తల్లిని చూడాలి, నన్ను నా ఇంటికి చేర్చే వాళ్ళు ఎవరు అని రోదిస్తూ ఉన్నప్పుడు సేవకుడు అటువైపుగా వెళ్తా చూసి తన దీన స్థితిని చూసి వచ్చి పలకరిస్తే నన్ను కొంచెం తన పరిస్థితి అంతా సేవకుడికి చెప్పుకుంది. నన్ను కొంచెం మా ఇంటికి తీసుకువెళ్ళరా అని అడిగింది. ఆమె అనుకుంది మా అమ్మ నన్ను మర్చిపోయిందిలే ఇంకా అని చెప్పి. కానీ ఆ సేవకుడు ఆ రిక్షాన్ని నడిపించుకుంటూ మంచి మాటలు, దేవుని మాటలు చెప్తా తన ఇంటి దగ్గరికి తీసుకెళ్తాడండి. మా ఇల్లు ఇదే, అదొక అపార్ట్మెంట్ బిల్డింగ్, ఇందులో మీ ఇల్లు ఏదమ్మా అంటే ఆ ఇంటికి డోర్ వేసి ఉండదు, లైట్ ఆఫ్ చేసి ఉండదు. ఏ ఇంటి ముందు లైట్ వేసిందో, తలుపు లేకుండా ఉందో, అది రాత్రి 2 గంటలు లైట్ వేసిందో అదే మా ఇల్లు అని చెప్తుంది. అప్పుడు ఈ సేవకుడు పైకి వెళ్తే, ఆ ఇంటికి వెళ్తే అమ్మా అని పిలిచాడు ఆ తల్లిని. పిలిచినప్పుడు ఆ తల్లి, అయ్యా మీరెవరో నాకు తెలీదు, నా బిడ్డ మీకు తెలుసా అని అడుగుతాంది. ఎందుకు అంటే తన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరూ లేరండి.
ఆ సమయంలో వచ్చేసరికి నా బిడ్డ తెలుసేమో నన్ను ఆత్రంగా అడిగితే, నీ బిడ్డ కింద ఉందమ్మా అన్నప్పుడు ఆ బిడ్డని ఇంటికి తీసుకొచ్చినప్పుడు నువ్వెందుకు లైట్ తీయలేదు, డోర్ వేయలేదంటే ఆ తల్లి అంటుంది, నా బిడ్డ ఎప్పుడైనా నేను గుర్తొచ్చి ఇంటికి వస్తే నా డోర్ వేసుందనుకోండి, నా డోర్ కొట్టడానికి తనకి ముఖం చెల్లక అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతే ఎలా అని ఆనాటి నుంచి ఈనాటి వరకు నేను డోర్ వేయలేదయ్యా, లైట్ తీయలేదయ్యా, ఏనాటికైనా నా బిడ్డ వస్తుంది అని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాను అని నా తల్లి చెప్పినప్పుడు ఆ పాప ఏడుస్తుంది బోర్మని. ఏడ్చినప్పుడు తల్లి కదండి, ఎంత దుర్వాసన వచ్చినా బిడ్డను విడిచిపెట్టుకోలేదు కదా. అంత కఠినమైన తల్లిదండ్రులు ఎవరుంటారండి? ఆ బిడ్డని చక్కగా హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించి మళ్ళీ మామూలు మనిషిని చేసుకున్నాక ఆ బిడ్డ దేవుని కొరకు సాక్షిగా నిలబడటం ప్రారంభించింది. అలాగే అక్కడ చూడండి, ప్రేమించిన వ్యక్తి తన దగ్గర డబ్బున్నంత వరకు వాడుకొని విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టి అక్కడ ఒకరికి అమ్మేశాడు అమ్మాయిని. అక్కడ వారు తన శరీరంలో ఆరోగ్యం ఉన్నంత వరకు వాడుకుని తీసుకొచ్చి ఎక్కడ విడిచిపెట్టారండి? రోడ్డు మీద విడిచిపెట్టారు. ఆ రిక్షా అతను ఆ దుర్వాసన భరించలేక మధ్యలోనే విడిచిపెట్టాడు. కానీ సేవకుడు ఏం చేశాడండి? ఆమె పరిస్థితిని చూసి అసహించుకున్నాడా? అసహించుకోలా. తన ఇంటి దాకా తీసుకువెళ్ళి తన తల్లికి అప్పగించాడు. అంటే అక్కడ ప్రేమించిన అతని ప్రేమ కన్నా సేవకుని ప్రేమ ఎంత ఉన్నతమైందో చూడండి. సేవకుని ప్రేమే అలా ఉంటే మన యేసయ్య ప్రేమ ఇంకెంత గొప్పదండి. సిలువలో యేసయ్య తన చేతుల్ని ఇట్లా చాచి ప్రాణాన్ని విడిచారు. ఆ చాచిన చేతులు ఇప్పటి వరకు కూడా చాచే ఉన్నాయండి. ఎందుకో తెలుసా? ప్రేమతో నిన్ను నన్ను కౌగిలించుకోవటానికి. అందరూ తృణీకరించారనుకుంటున్నారా? అందరూ నన్ను వెలివేశారనుకుంటున్నారా? నేనంటే ఎవ్వరికీ ఇష్టం ఉండదనుకుంటున్నారా? నాకంటూ ఏదైనా పని మొదలు పెడితే అది అపజయమే కానీ జయం ఉండదనుకుంటున్నారా? ఏమాత్రం కాదండి. నువ్వు ఇంకా దేవుని రెక్కల కిందకి రావట్లా, దేవుని ప్రేమను నువ్వు గుర్తెరగట్లేదు, దేవుని కౌగిట్లోకి రావటానికి నిన్ను నువ్వు అప్పగించుకోవట్లేదు. అందుకే నీ జీవితంలో ఫెయిల్యూర్స్ నువ్వు చూస్తున్నావు. ఆ ఫెయిల్యూర్స్ మన జీవితంలో ఉండకూడదు అంటే క్రీస్తు ప్రేమ దగ్గరికి మనం రావాలి, దేవుని ప్రేమను మనం గుర్తెరగాలి.